అష్టాదశ శక్తి పీఠాల్లో ఐదవ పీఠం అలంపూర్ జోగులాంబ. శక్తికి ప్రతిరూపమైన అమ్మవారి రూపాలు అనేకం. ఆదిశక్తిగా, పరాశక్తిగా, జగన్మాతగా, లోకేశ్వరిగా విభిన్న రూపాల్లో పూజలందుకునే ఆ తల్లి మహాశక్తి స్వరూపిణి. శక్తికి రూపమైన ఆ తల్లి కొలువైన పరమ పవిత్ర దివ్యధామాలు అష్టాదశ శక్తి పీఠాలు. మహిమాన్వితమైన ఆ శక్తి పీఠాల్లో ఒకటి మహబూబ్ నగర్ జిల్లాలోని ఆలంపూర్. జోగులాంబగా ఇక్కడ కొలువైన అమ్మవారు భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. రాయలసీమ ముఖద్వారం కర్నూలుకు సమీపంలో మహబూబ్ నగర్ జిల్లా శివారులో నెలవై ఉంది ఆలంపూర్ పట్టణం. ఆలయాల నగరంగా ప్రఖ్యాతిగాంచిన ఆలంపూర్ పట్టణ సిగలో మణిముకుటమై వెలసింది ఇక్కడ జోగులాంబ ఆలయం. పరమ పవిత్ర అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటిగా పావన తుంగభద్రా నది తీరాన ఇక్కడ అమ్మవారు జోగులాంబగా వెలసి భక్తులపై తన కరుణ కటాక్షాలను చూపుతున్నారు. అష్టాదశ శక్తి పీఠాల ఆవిర్భావం వెనుక పరమశివునితో కూడాన పురాణ గాథ ప్రాచుర్యంలో ఉంది. శివుని భార్య సతీమణి తండ్రి దక్షుడు చేపట్టిన యజ్ఞానికి వెళ్లి తన భర్త అయిన శివుణ్ణి అవమానపరుస్తుంటే భరించలేక అక్కడే ఉన్న మంటల్లో ప్రాణత్యాగం చేసుకుంటుంది సతీదేవి. శివుడికి ఈ విషయం తెలిసి ఉగ్రరూపుడై భార్య దేహంతో తాండవం చేస్తూ భార్య మీద ప్రేమతో ఆమె మృతదేహాన్ని భుజాన ధరించి ముల్లోకాలు సంచరిస్తుంటాడు. అదే సమయంలో శివవరప్రసాదంతో మృత్యువును జయించానన్న అహంకారంతో తారకాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలను పట్టి పీడిస్తూ ఉంటాడు. శివవీర్య సముద్భవంతో జన్మించి కన్యకల పాల చేత పెంచబడ్డ వాడి వల్ల తప్ప మరెవరి చేతిలోనూ మరణం సంభవించదన్న వరం తారకాసురుడిది. ఇటు చూస్తే సతీ వియోగంతో శివుడు అనంత బాధలో ఉంటాడు. పార్వతీదేవిని శివుడు పెళ్లాడితే వారికి పుట్టబోయే కుమారస్వామి వల్లే తారకాసురుడు చనిపోతాడని దేవతలకు తెలియటంతో వారు శివుడిని అందుకు ఒప్పిస్తారు. కానీ మొదటి వివాహ బంధం నుంచి శివుడు విముక్తి కావాల్సి ఉందని పరాశక్తి చెబుతుంది. దీంతో విష్ణుమూర్తి తన విష్ణు చక్రంతో సతీదేవి మృతదేహాన్ని ఖండిస్తాడు. మొత్తం పద్దెనిమిది భాగాల్లో ఊర్ధ్వదంతం పడిన చోటు ఆలంపూర్. ఇక్కడే అమ్మవారు జోగులాంబగా అవతరించారు. పరమ పావనమైన ఆలంపూర్ క్షేత్రంలో జోగులాంబ అమ్మవారు పీఠాసన రూపంలో మహా తేజోవంతమై దర్శనమిస్తూ ఉంటారు. కేశాలు గాలిలో తేలుతున్నట్లు ఉండి వాటిలో బల్లి, తేలు, గబ్బిలం, కపాలం వంటివి కనిపిస్తాయి. ఎవరి ఇంట్లో అయినా జీవకళ లోపిస్తే అక్కడ బల్లుల సంఖ్య పెరుగుతుందని, ఆ కళ మరింత క్షీణిస్తే అక్కడికి తేళ్లు చేరుతాయని దీని యొక్క ముఖ్య సారాంశం. ఆ తర్వాతి దశ అక్కడికి గబ్బిలాలు చేరటం, ఆ జీవకళ మరింత క్షీణిస్తే ఆ ఇంట్లో మరణం సంభవిస్తుందని చెప్పడానికి అమ్మవారి తలలో ఉన్న కపాలం ఓ ఉదాహరణ అని ఐతిహ్యం. ఇంట్లో జరిగే శుభాశుభాలకు అమ్మవారు ప్రతిరూపమని, అందుకే జోగులాంబ అమ్మవారిని గృహచండిగా పేర్కొనటం అనాది కాలంగా వస్తుంది. వాస్తు దోష నివారణలకు, దృష్టి దోషాలకు కూడా అమ్మవారిని మొక్కితే త్వరితగతిన ఫలితం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఆలంపూర్ జోగులాంబ ఆలయ దర్శనం భక్తులకు మరపురాని ఆధ్యాత్మిక అనుభూతిని మిగులుస్తుంది.
ఆలయ పురాతన నిర్మాణ శైలి భక్తులను కట్టిపడేస్తుంది. క్రీస్తు శకం ఆరవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని చాళుక్య రాజులు నిర్మించారు. అత్యద్భుతమైన గోపురాలు, వాటిపై ఉన్న శిల్పకళ, స్తంభాలు అప్పటి నిర్మాణ శైలికి సజీవ సాక్ష్యంగా ఉన్నాయి. పద్నాలుగవ శతాబ్దంలో బహమనీ సుల్తాన్ ఈ ఆలయంపై దాడి చేసి ధ్వంసం చేశారు. అయితే ఈ దాడిలో ఆలయం దెబ్బతిన్న జోగులాంబ అమ్మవారు ఆమె శక్తి రూపాలైన చండి, ముండీలను సమీపంలోని బాల బ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో దాచిపెట్టారు. అప్పటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అమ్మవారు ఇదే ఆలయంలో కొలువై పూజలు అందుకుంటున్నారు. రెండు వేల ఐదులో కొత్త ఆలయాన్ని నిర్మించి అమ్మవారిని మరలా పునర్ప్రతిష్ఠించారు.